హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఏడున చైత్ర అమావాస్య రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. ఎందుకంటే ఇది ఆదివారంతో కలిసి వస్తుంది కాబట్టి ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇట్లాంటి అమావాస్య చాలా సంవత్సరాల క్రితం వచ్చింది. మళ్ళీ ఇప్పుడు మనకు ఆదివారంతో కలిసి వస్తుందని జ్యోతిష్య నిపుణులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ అమావాస్య రోజున మీరు మర్చిపోకుండా ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కట్టుకోండి చాలు. అలా కట్టుకోవటం వల్ల రెండు నిమిషాల్లో దరిద్రం పోతుంది, నోట్ల కట్టలు వచ్చి పడతాయి, నాలుగు వైపుల నుండి కూడా ధనం దూసుకు వస్తుంది, ఇంటిపై ఉండే దరిద్రాన్ని కూడా పోతాయి, మీ ఇంటిపై ఉండే చెడు బాధలన్నీ కూడా పోతాయి, మీకు ఐశ్వర్యము అదృష్టము కలిసి వస్తుంది. అంతేకాదు మీకు ఉండే ఇబ్బందులు అన్నీ కూడా పోవడానికి అవకాశం ఉంటుంది. కావున ఈ పరిహారాన్ని మర్చిపోకుండా ఈ విధంగా చేసుకోండి. ఎందుకంటే ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా అరుదు. అతీంద్రియ శక్తులు ఉన్నాయని ఇట్లాంటి రోజు కోసం అనేక మంది కూడా ఎదురు చూస్తూ ఉంటారని ఆదివారం అమావాస్య కలిసి వచ్చింది. ఈ రోజున తాంత్రిక pariharalu, చిత్ర పూజలు, తాంత్రిక పూజలు చేస్తూ ఉంటారని పురాణాలలో ఉంది. అంత పవిత్రమైన రోజు భావిస్తూ ఉంటారు. అమావాస్య మంచిది తెచ్చిపెట్టడమే వస్తుంది అమావాస్య. కాబట్టి ఈ రోజున ఈ పరిహారం చేయడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ప్ర తప్పకుండా ఇంటి గుమ్మానికి ఇవి ఒక్కటి కట్టుకోండి. అలా కట్టుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అది చూసి మీరే ఆశ్చర్యపోవడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజు ఇంటి గుమ్మానికి ఈ ఒక్కటి కట్టండి. అలా కడితే ఇంటికి ఉండే దిష్టి అంతా కూడా పోతుంది. మనకు ఇంటిపై ఉండే దుష్ట శక్తులు అన్నీ కూడా వెళ్ళిపోతాయి. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మరి ఇంతకీ ఈ అమావాస్య రోజు గుమ్మానికి ఏం కట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే మా వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి వెళ్తే ఈ అమావాస్య రోజు గుమ్మానికి ఇది కట్టడం వల్ల మనకు అంతా కూడా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. మన జీవితం అనేక మారిపోతుంది. మనకు ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి. వీటిని తీస్ తీసుకుంటే మన ఇల్లు మనకు కలిసి రావడం లేదు, మన ఇల్లు మనకు అనుకూలించడం లేదు, మేము చాలా బాధల్లో ఉన్నాము, ఇంటి పరంగా ఎక్కడికి వెళ్ళినా మేము pariharalu చేస్తున్నప్పటికీ కూడా మాకైతే పెద్దగా ఫలితం అయితే రావటం లేదని బాధపడిపోతూ ఉంటారు. అలా అట్లాంటి వాళ్ళు గుర్తు పెట్టుకొని పరిహారం చెయ్యండి. గుర్తు పెట్టుకొని ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా చాలా విశేషం. కాబట్టి మీరు ఈ రోజున ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చెయ్యండి.
చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అంటే ఈ అమావాస్య అనేది చాలా శక్తివంతమైనది. ఇట్లాంటి రోజు వచ్చినప్పుడు మనం వదులుకోవద్దు. ఆదివారంతో వచ్చిన అమావాస్యను సక్రమంగా మనం వినియోగించుకుంటే మనకు చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంటి గుమ్మానికి ఇది కట్టుకోవటం వల్ల మన ఇంటి పైన ఏవైతే చెడు ప్రయోగం జరిగి అది తొలగిపోతుంది. మనకు ఇల్లు కలిసి రాక ఇంట్లో ఇబ్బంది అంటే ఇది గుమ్మానికి కట్టుకోవడం వల్ల మనకు ఇబ్బంది అంతా కూడా పోతుంది. మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, మనకు తెలియని వాళ్ళు కావచ్చు, మనల్ని ఊరికే ఇబ్బంది పెడుతూ ఉంటారు. మీకు ఇంకేంటి, మీకు సొంత ఇల్లు ఉంది, మీకు అంతా ఇల్లు ఉంది, ఇంత బాగుంది, ఇంత బాగా సంపాదిస్తున్నారు అని ఏడుస్తూ ఉంటారు. మన ముందు ఏడవకపోయినా మన వెనుక ఏడుస్తూ ఉంటారు కదా. అట్లాంటి ఏడుకుంటూ తొలగిపోవడానికి ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారం అనేది చెయ్యండి. దీనికి మనం పెద్దగా ఖర్చు పెట్టవలసిన అవసరం అయితే లేదు. అలా చిన్న పరిహారం చేస్తే మాత్రం చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇట్లాంటి ఆదివారం అమావాస్య కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. అందులోనూ చైత్రమాసం చాలా శక్తివంతమైన మాసం కదా. కాబట్టి ఇట్లా ఇలా వచ్చే అమావాస్య కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారని మనకు తాంత్రిక శాస్త్రంలో చెప్పబడింది. ఈ పరిహారం మనకు శాస్త్రంలో చెప్పబడింది. చాలా శక్తివంతమైనది, చాలా శక్తిని కలిగించే పరిహారం. మనం తీసుకునే వస్తువులు కావచ్చు, మనం కట్టే వస్తువు కావచ్చు కూడా పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. కాబట్టి ఈ వస్తువులను కట్టుకోవడం వల్ల మనకు చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది. చాలా అద్భుతమైన ఫలితం అనేది కూడా కలిసి రావడం అవకాశం ఉంటుంది. ఈ పరిహారానికి ముఖ్యంగా నవధాన్యాలు కావాలి. నవధాన్యాలు చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. చాలా వరకు కూడా మనకు అనుకూలంగా కలగజేస్తాయి. మనకు సంవత్సరానికి తరి సరిపడా కూడా బాగుండేలాగా ఉపయోగపడుతూ ఉంటాయి. అలానే కొబ్బరికాయ కావాలి. కొబ్బరికాయ లేనిదే మనం ఏ పరిహారం అయినా చేయలేము. ఖచ్చితంగా కొబ్బరికాయ పెట్టుకోవాలి. కొబ్బరికాయ అనేది నీళ్ళతో నిండి ఉంటుంది. అందులో ఉండేది అమృతంతో సమానం. కాబట్టి అమృతం మనం చక్కగా ఉండేలాగా చేస్తుంది. మనశ్శాంతిని కలిసి కలిగిస్తుంది, కొంచెం దృష్టి శక్తిని తొలగిస్తుంది. అలానే ఉప్పు కూడా కావాలి. ఉప్పు గురించి మన అందరికీ తెలిసిందే కదా, నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది, నకారాత్మక శక్తుల నుండి మనల్ని బయటపడేస్తుంది. ఉప్పు అనేది దుష్ట శక్తిని కూడా తిప్పి కొడుతుంది. ఇక తరువాత నల్ల గవ్వలు కావాలి. నల్ల గవ్వలు చాలా గొప్పవి. మన ఇంటిపై చెడు ప్రయోగాల నుంచి, మన ఇంటిపై చెడు జరిగింది, మన ఇంట్లో ఏదో బ్యాక్ మ్యాజిక్ జరిగింది, లేదంటే మా ఇంటిపైన మేమంటే గిట్టని వారు ఏదో ప్రయోగం చేసి కొచ్చారు, మా ఇంటిపైన చల్లారు, లేదంటే మా ఇంటి ముందు పెట్టారు అని మనం భయపడిపోతూ ఉంటాం. అట్లాంటి వాటిని తిప్పి కొట్టడానికి నల్ల గవ్వలు ఉపయోగపడతాయి. నల్ల గవ్వలతో పరిహారం చేస్తే అమావాస్య తిథులలో తప్పనిసరిగా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుంది. మీ ఇంటిపైన ఏడుపు ఉండవచ్చు, నరదృష్టి ఉండవచ్చు, మరేమి అంటే పడని వాళ్ళు కళ్ళు జరిగించి బాగుంటుంది అని ఓర్వలేక దిష్టి పెట్టడం ఇవన్నీ కూడా చేస్తారు. కొంతమంది ప్రయోగాలు చేసి కూడా మన ఇంటి మీదికి పంపిస్తూ ఉంటారు. మనం ఇల్లంతా కూడా పాడైపోయింది, ఇంట్లో వారందరూ కూడా బాగా గొడవలు పడుకోవాలి, కొట్టుకోవాలి అనుకునేదాకా స్థాయికి వెళ్ళాలని, ఇల్లంతా కూడా చెడిపోవాలని చేస్తూ ఉంటారు కదా. అట్లాంటి వాటి నుండి బయటపడడానికి నల్ల గవ్వలు బ్రహ్మాండంగా పనిచేస్తాయి. కనుక ఈ పరిహారానికి నల్ల గవ్వలు ఖచ్చితంగా తీసుకోవాలి. నల్ల గవ్వలు మనం ఇంటికి కట్టుకోవడం వల్ల ఇంట్లో భార్య భర్తల మధ్య ఏర్పడే విభేదాలు కూడా పోతాయి. భర్త భార్య భర్తల మధ్య ఏర్పడే విభేదాలు, భర్త భార్యను కొడుతూ తిడుతూ ఉంటారు కదా, అట్లాంటి సమస్యల నుండి కూడా బయటపడవచ్చు. అట్లాంటి వాటి నుండి బయటపడడానికి కూడా నల్లగవ్వలు ఉపయోగపడతాయి అని చెప్పుకోవాలంటే అసలు ఈ వీడియోలో సరిపోదు. అంత శక్తివంతమైనవి నల్లగవ్వలు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కనుక తప్పనిసరిగా నల్లగవ్వలు తీసుకోండి. నల్లగవ్వలు అన్ని పూజా స్టోర్లో లభిస్తాయి. ఎక్కువ రేటు ఉంటే సామాగ్రి పెడుతూ ఉంటారు కదా, అక్కడ ఈ నల్లగవ్వలు ఉంటూ ఉంటాయి. నల్లగవ్వలు ఐదు రూపాయలు లేదా పది రూపాయలు ఉంటుంది. మీ ఇష్టాన్ని బట్టి నాలుగు లేదా ఐదు నల్లగవ్వలను తెచ్చుకోండి, లేదంటే రెండు అయినా సరే తెచ్చుకోండి. ఇక అంత అవసరం వచ్చేసి ఈ చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ కావాలి. ఆ తర్వాత అత్తరు కూడా కావాలి. అత్తరు ఎందుకంటే మీకు ఏమి సందేహం రావచ్చు, మీ ఇంటికి లక్ష్మీదేవి రావాలి కదా, అమ్మవారు మనల్ని అనుగ్రహించాలి అంటే అమ్మవారికి కావాల్సింది ఐశ్వర్యం ఇవ్వాలి కాబట్టి అత్తరు ఖచ్చితంగా తీసుకోండి. ఆ తర్వాత ఈ పరిహారం స్టార్ట్ చేయండి. ముందు ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ తర్వాత అందులో కొన్ని ఒక స్పూన్ అన్ని నవధాన్యాలు వేయండి. టీ స్పూను ఉంటుంది కదా, ఆ టీ స్పూన్ అన్ని నవధాన్యాలు వేసి అందులో రెండు లేదా నాలుగులు నల్లగవ్వలను వేయండి. ఆ తర్వాత ఆ రేటును బట్టి రెండు లేదా నాలుగు నల్లగవ్వలను పెట్టవచ్చు. ఇప్పుడు పది రూపాయలు ఉంటే ఆ గవ్వ వస్తే రెండు పెట్టుకోండి. అయితే ఐదు రూపాయలు వేస్తే నాలుగు గవ్వలు వస్తాయి కదా, సరిపోతుంది. మీ ఇష్టాన్ని బట్టి మీకు నాలుగు పెట్టుకునే వీలు ఉంటే నాలుగు పెట్టుకోండి, రెండు పెట్టుకునే వీలు ఉంటే రెండు పెట్టుకోండి. ఇలా వీలు ఉన్నవారు రెండు పెట్టుకోండి. ఈ పరిహారానికి మనం ఎరుపు రంగు వస్త్రం మాత్రమే తీసుకోవాలి. పసుపు రంగు వస్త్రాలు, బ్లూ కలర్లో ఉండే వస్త్రం, బ్లాక్ కలర్లో ఉండే వస్త్రం ఇవి ఇవి ఉంటాయి కదా, అస్సలు వీటిని వాడద్దు. అమావాస్యకు మాత్రం ఎప్పుడూ కూడా ఎరుపు రంగులో ఉండే వస్త్రాన్ని మాత్రమే మనం తీసుకోవాలి. అలా తీసుకుంటే చక్కటిగా పనిచేస్తుంది. ఇక చక్కగా తలస్నానం చేసుకుని ఇంట్లో వాకిలి అన్ని శుభ్రం చేసుకున్న తర్వాత ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి అందులో ఒక స్పూన్ అన్ని నవధాన్యాలు, రెండు లేదా నాలుగు నల్లగవ్వలు, ఒక కొబ్బరికాయ, ఆ తర్వాత ఒక గుప్పెడంతా గల్లలుప్పు, చిటికెడు పసుపు, కుంకుమ అలా ఇవన్నీ వేసి ఒక మూడు చుక్కల అత్తరును వస్త్రంలో చల్లండి. అందులో చక్కగా చల్లండి. ఏమవుతుంది అంటే మంచి సువాసన వస్తూ ఉంటుంది. మనకు పూజా సామాగ్రి స్టోర్స్లో ఇస్తారు, లేదంటే మనకు బ్యాంగిల్స్ కొనే స్టోర్ ఉంటుంది కదా, అందులో ఈ అత్తరు గాజులు దొరుకుతూ ఉంటాయి కదా, అందులో ఈ అత్తరు బాటిల్ అనేది దొరుకుతూ ఉంటుంది. ముస్లిమ్స్ వారు ఎక్కువగా వాడుతూ ఉంటారు.
అత్తరు ఒక్కసారి మీరు ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఇక మీ ఇంట్లో మీ పంట పండినట్లే, మీకు అంత మంచి ఫలితం వస్తుంది అన్నమాట. లక్ష్మీదేవి ఆకర్షణ శక్తి పెరుగుతుందన్నమాట. అమ్మవారు మన ఇంటికి రావాలనుకున్న, మన ఇంట్లో తిష్ట వేయాలనుకున్నా కూడా, మనకు కావాల్సినంత ఐశ్వర్యాన్ని ఇవ్వాలన్నా సరే అత్తరు అనేది బాగా పనిచేస్తుంది. అలానే కాకుండా అత్తరు ఒక్కసారి తెచ్చుకుంటే ఎన్నో పరిహారాలకు పని చేస్తుంది. ఇప్పుడు మూడు చుక్కల అత్తరు వేస్తే చాలు, ఎంతో మంచి సువాసన ఇస్తుంది. కాబట్టి రెండు లేదా మూడు చుక్కల అత్తరు వేయండి. ఈ పరిహారానికి కావాల్సినవి నవధాన్యాలు, గవ్వలు, కొబ్బరికాయ, ఉప్పు, అలాగే పసుపు, కుంకుమ, రెండు మూడు చుక్కల అత్తరు. తర్వాత వీటన్నింటినీ ఒక చిన్న మూటలాగా కట్టేసి ఆ తర్వాత దీన్ని మీ ఇంటి గుమ్మానికి బయట వైపు కట్టండి. బయట వైపు కడితే వీలు లేదు, నలుగురు చూస్తే వారు ఏమవుతుందో అనుకుంటారు కదా, అట్లాంటి వారు మీ ఇంటి లోపలి వైపు గుమ్మం పైన కట్టండి. ఒక మేకును కొట్టి అక్కడ ఈ మూటను కట్టండి, సరిపోతుంది. ఈ మూటను మీరు ఇంకా ఏం చేయవలసిన అవసరం లేదు. వస్త్రంలో పెట్టి ఈ మూటను కట్టి మేకును కొట్టి అక్కడ పెట్టండి చాలు. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. చా ఇలా కడితే చాలు, ప్రయోగాలు అన్నీ కూడా వెళ్ళిపోతాయి. అంటే గిట్టని వారు అన్నీ కూడా, చులకన చేసేవారు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మన ఇంటికి వస్తూ ఉంటారు కదా, వచ్చి వెళ్ళిన తర్వాత మన ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. అట్లా వారు వచ్చినప్పుడు గొడవలు జరుగుతూ ఉన్నాయి అని మనం అనుకుంటాం కదా, మన ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇలా వచ్చినప్పుడు ఏమైంది అని మనం అనుకుంటూ ఉంటాం కదా, వారు ఎట్లాంటి చెడు మనసులో పెట్టుకొని వచ్చి మన ఇంట్లో మంచి జరగట్లేదు అని అనుకుంటూ ఉంటాం. కాబట్టి అవన్నీ జరగకుండా తిప్పికొడుతుంది, అద్భుతమైన ఫలితమే వస్తుంది. కాబట్టి ఈ విధంగా మీరు అయితే తప్పకుండా ఆచరించండి. అంతేకాదు, అమావాస్య రోజు మీరు ఇలా గుమ్మానికి ఇది కట్టడం వల్ల మీకు అద్భుతమైన అద్భుతమైన ఐశ్వర్యము కలిసి వస్తుంది. ఇంటిపైన జరిగే ఎట్లాంటి చెడు ప్రయోగాలైనా సరే వెళ్ళిపోతాయి. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కా సమస్యలు పోతాయి. అట్లాంటి వాటి నుంచి బయటపడడానికి చక్కటిగా పరిహారం ఈ అమావాస్య పరిహారం చాలా శక్తివంతమైనది, పవర్ఫుల్. కాబట్టి అందరూ కూడా ఈ పరిహారం కనుక చేసినట్లయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ పరిహారాన్ని ఎప్పటికీ చెప్పకుండా రహస్యంగా చేయండి. ఇది ఉదయం కానీ లేదంటే సాయంత్రం కానీ చేసుకోండి. ఎప్పుడు చేసినా సరే మంచి ఫలితమే వస్తుంది. చేసిన వెంటనే గుమ్మానికి కట్టేయండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. ఎందుకంటే ఈ వస్తువులన్నీ కూడా పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి, చాలా చాలా శక్తివంతమైనవి. ఈ వస్తువులను మనం కడుతూ ఉన్నాం కదా, అన్నీ కూడా అన్ని గురించి మనం చెప్పుకున్నాం కదా, అన్ని వస్తువులు కూడా చక్కగా ఉపయోగపడుతూ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఈ అమావాస్య రోజు గుమ్మానికి ఇది కట్టి శుభ ఫలితాలను పొందండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.